ఏ బాబు అట్లా చేయకునాడా, ఆమె నాకు అది తీసుకో, ఆ అమ్మాయిని తీసుకో. రైతులు రాజు చేయాలనుకుంటుంది టీఆర్ఎస్ ప్రభుత్వం. మరి నేను మీ అందరినీ కూడా కోరేది ఏంటంటే, దయచేసి మీరందరూ ఇవాళ రైతు సంక్షేమం కోసం, రైతు కోసం పనిచేసే టీఆర్ఎస్ పార్టీని మనం గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది. ఏది ఏమైనా లేదే, మీరు కూర్చోండి అమ్మా. ఒక చిన్న అమ్మాయి, దాని గురించి లొల్లి లేదు, పట్టించుకోవద్దు.
అందరికీ నమస్కారం. ఈరోజు మా వీణవంక మండలంలో టీఆర్ఎస్ పార్టీ మీటింగ్ జరిగింది. జస్ట్ రెండు నిమిషాలు నోటిఫికేషన్లు వేయండి మాకు అని జస్ట్ రెండు నిమిషాలు మాట్లాడదామని అనుకున్నాను నేను, అంతే. అంతలోనే ఒక టీఆర్ఎస్ కార్యకర్త వచ్చి బీజేపీ పది లక్షలు ఇచ్చింది కావచ్చు, అందుకని ఈమె వచ్చింది అని అనగానే నాకు కోపం వచ్చేసింది. కోపం వచ్చేసిన తర్వాతకి నేనేం చేశానంటే, సర్లే అని చెప్పేసి నేను వస్తుంటే పోలీసు వాళ్ళు నన్ను ఇష్టం ఉన్నట్టు లాగి కొట్టారు నన్ను. అంత పిచ్చిదానిలా నా మెడలో చైన్ తీసి లాగి కొట్టారు నన్ను. ఇష్టం ఉన్నట్టుగా మాట్లాడుకుంటూ నన్ను మొత్తం చేతులు కాళ్ళ మీదగా మొత్తం వేసి నన్ను మొత్తం కదలనీయకుండా చేశారు. నాకు జస్ట్ రెండు నిమిషాలు మాట్లాడదాం అనుకున్నా, నన్ను రచ్చ రచ్చ చేశారు. సరే పోలీస్ స్టేషన్కి వచ్చి ఏమన్నా మాట్లాడు అంటే సరే అని పోలీస్ స్టేషన్కి వెళ్ళి మాట్లాడాను నేను. పోలీస్ స్టేషన్కి వెళ్ళి మాట్లాడిన తర్వాత కూడా అసలు నన్ను ఎట్లా చేశారంటే అసలు పోలీసులు అందరూ తొత్తులుగా మారిల్లు అసలు కేసీఆర్కి. నిరుద్యోగుల బాధలు కూడా ఎవరికి అర్థం కావట్లేదు అసలు. అసలు ఏం మాట్లాడాలో కూడా నాకు అర్థం కావట్లేదు అసలు.